మహబూబ్ నగర్ పట్టణం ఎంబీఎస్ ఆర్ట్స్ మరియు సైన్స్ కళాశాల క్రిస్టియన్ పల్లి అలుమ్నిమి పూర్వ విద్యార్థుల సమ్మేళన సన్నాహ సమావేశం ఎంవిఎస్ కళాశాల ఓం కోహినూర్ వజ్రం ఎమ్మెల్యే ఎన్ఎం రెడ్డి ఎంబీఎస్ కళాశాల ఓ కోహినూర్ వజ్రం అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నారు ఈ రోజు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఎంబీఎస్ కళాశాల సమావేశం మందిరంలో జరిగిన పూర్వపు విద్యార్థుల సమ్మేళన సన్నాక సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరవై వసంతాల పాటు ఈ కళాశాల ఇంధన్ను ప్రపంచానికి పరిచయం చేసిందని మహబూబ్ నగర్ నుంచి అమెరికా దాకా రాణిస్తూ కీర్తి ప్రతిష్టలు పొందుతున్నారని ఇంతమందిని ప్రపంచానికి పరిచయం చేసిన ఎంబీఎస్ కళాశాల ఒక ఆనిముత్యమని ఇలాంటి కళాశాలను రాష్ట్రానికో దేశానికో పరిచయం చేయడం కాదు ప్రపంచానికి పరిచయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని బ్రహ్మాండంగా నిర్వహిద్దాం అని ఆయన స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పద్మావతి ఎంవిఎస్ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షులు బుర్రె వెంకట్రామరెడ్డి టిపిసిసి ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ టీఎన్జిఓ మాజీ అధ్యక్షులు రాజేందర్ రెడ్డి పూర్వ విద్యార్థుల సంఘం కార్యదర్శి కెఎస్ రవికుమార్ వి మనోహర్ రెడ్డి ఉమేష్ శ్రీనివాస్ ఇంతియాజ్ సత్యనారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు మీ తొలి వార్త సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి పెద్దలు మనోహర్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ఇంతమందిని గ్యాడర్ చేయడానికి తమ టైమ్ ఎనర్జీని ఇచ్చిన రవి కుమార్ గారు వినోద్ కుమార్ గారు అలాగే ఉమేష్ గారు పట్టణంలో ఉన్న అన్ని రంగాల నుంచి ఉన్న ప్రభుత్వలు కూడా ఇక్కడ కూర్చున్నారు రాజకీయ క్షేత్రం కావచ్చు వ్యాపార వర్గాలు కావచ్చు టీచర్స్ కావచ్చు వ్యవసాయదారులు కావచ్చు అడ్వకేట్స్ కావచ్చు డాక్టర్లు కావచ్చు అందరు కూడా ఇక్కడ ఉన్నారు మీ అందరికీ నమస్కారం వాస్తవంగా ఒక అరవై సంవత్సరాల చరిత్ర ఉన్న కాలేజ్ ఉంటే దాన్ని అందరం కూడా మనం ఒక ఐడెంటిటీగా ప్రపంచానికి అని చెప్పాల్సిన అవసరం ఎందుకో మరి వేరే వేరే వ్యాపకాలు ఉన్నాయో ఏమో ఇంత మంచి ఒక కోనూర్ మరం నా దగ్గర ఉంది దీన్ని ఇప్పుడు స్నానం పెట్టాల్సిన టైం ఆసనమైంది లేట్ అయినా కానీ బెటర్ లేట్ ఎవరు తెలంగాణలో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి అరవై దసవంతాలు పూర్తి చేసుకున్న కాలేజీలు అంటే వేల వేల పెట్టుకోలేదు మరి మన కాలేజీ నుంచి వచ్చిన ప్రొడక్ట్స్ మామూలు వ్యక్తులు అంటే ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి అక్కడ అమెరికా దాకా అనేక రంగాలలో రాణిస్తూ కీర్తి ప్రతిష్టలు పొందుతూ ప్రపంచంలో గుర్తింపు పొందిన వ్యక్తులుగా చెల్లమని ఎత్తున ఉన్నారు మరి అటువంటి బిడ్డల ఇచ్చిన ఈ కాలేజీ ఖచ్చితంగా ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి ఒక శిఖం పైన కూర్చోవాలన్న ఆలోచనే ఈరోజు మనందరం కూడా ఇక్కడికి రావడానికి ప్రేరణ ఇచ్చింది ఇదే నేను ఆశామాష అన్నట్లే నేను ఈ కళాశాల చదువుకోకపోవచ్చు కానీ ఈ పట్ ఈ ప్రాంతంలో పుట్టినవాడిగా ఈ ప్రాంతంలో పెరిగిన వాడిగా మనకున్న ఒక ఆనిమత్యాన్ని దీన్ని ప్రపంచానికి రాష్ట్రానికి దేశానికి చాటు చెప్పాల్సిన అవసరం వచ్చింది ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి అభివృద్ధి మనం ఇక్కడ ఉన్నంత స్పేస్ పెద్ద ఈ కాలేజ్ స్థాపన చేసిన వాళ్ళు సహకరించిన వాళ్ళు ఎంతో ముందు చూపుతోటి ఎంత పెద్ద గ్రౌండ్ మనకి ఇచ్చారు దాదాపుగా నలభై ఎకరాలు అని చెప్పి వారు అంటా ఉన్నా ఆ నలభై ఎకరాల గ్రౌండ్తో డిగ్రీ కాలేజ్ బహుశా ఎక్కడ కూడా లేకపోవచ్చు అంటే మేము ఈ పని చేస్తా ఉన్నాము మా భవిష్యత్ తరాల ముందుకు తీసుకుపోతాయన్న ఒక ఆలోచనతో వారు ఆ రోజే మనకు ఒక అక్షయపాత్ర లాంటి ఈ కాలేజీని ఈ పరిసరాలని మనకిచ్చేరు కామదేవి లాంటిది దీన్ని మొదలు తీసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు మన మీద ఉంది సరే దీంట్లో ఇప్పుడు ఒక అవకాశం కూడా భగవంతుని ఇచ్చిన అవకాశంగా మనం భావించుకోవాలి అరవై సంవత్సరాలు అయింది కాబట్టి మనం బయటికి వెళ్ళి ప్రపంచాన్ని చెప్పడానికి అన్ని రకాలుగా మన సక్సెస్ స్టోరీస్ చెప్పడానికి మన బాధలు చెప్పుకోవడానికి మన అవసరాలు తెలుపుకోవడానికి ఒక అవకాశం వచ్చింది ఎప్పుడైనా మనం చూస్తాం మన దగ్గర పనిచేసే వాళ్ళు లేకుంటే మనతోటి ఉండే ఉండేవాళ్ళు ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఊర్చుకొని బయట చెప్పండి కానీ ఒక అమ్మాయి పెళ్ళి ఉన్నప్పుడు ధైర్యంగా పోయి అయ్యా నేను మా కూతురు పెళ్లి పెట్టుకుంటున్నా మీరు సాయం చేయండి అంటే వారికి గౌరవప్రదమే ఉంటుంది సాయం వాళ్ళకి గౌరవప్రదంగానే ఉంటుంది ఎవరు కూడా దాన్ని తప్పు అటువంటి అవకాశం మళ్ళీ ఇప్పుడు మనకు వచ్చింది రెండు ఒకటి మన అరవై వసంతాల కార్యక్రమాన్ని ఎట్లా చేసుకుంటాము ఎవరెవరు ఇన్ఫోల్ చేసుకుంటాము ఎంత విస్తృత స్థాయిలో దీన్ని ఏర్పాటు చేసుకుంటాం అనేది ఇంతమంది ఉన్నారు ఇక్కడ మీరు డిసైడ్ చేస్తారు ఒక అంగీకారంతో ఎలా చేస్తే బాగుంటుంది అని నిష్ణాత ఉన్నారు ఇక్కడ వాళ్ళ అనుభవాలు ఉన్నాయి ఎన్నో కార్యక్రమాలు చేసిన అనుభవం వాళ్ళందరినీ కూడా మనం దీంట్లో పెట్టుకుంటాం బ్రహ్మాండంగా చేస్తాం ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని భవిష్యత్తు అరవై సంవత్సరాలకు మనం ఏం చేసుకోవాలి ఈ కాలేజీలో ఇంకా వేల మంది విద్యార్థులకు మనం ఎటువంటి భవిష్యత్తు ఇవ్వాలి ఈ కాలేజీ ద్వారా ఎటువంటి విజ్ఞానాన్ని అందించాలి అనేది అది కూడా సైమంటేనియస్గా ప్యారలల్గా మనం ఆలోచన చేసి దానికి కూడా మనం మాటలు వేయాల్సిన అందుకే ఎక్కడెక్కడో ఉన్నారు ఎంబీఎస్ కాలేజీలో చదివిన వాళ్ళు లేదా ఎంబీఎస్ కాలేజ్ తో ప్రేరణ పొందిన వారు వాళ్ళందరినీ కూడా మనం సమీకృతం చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు మనం దాదాపు ఒక నూట యాభై మంది వచ్చాం రాబోయే రోజుల్లో ఒక్కొక్కరం మళ్ళీ పది పది మందిని మోటివేట్ చేయడమా ఫోన్ చేసి చేయడమా మళ్ళీ పదిహేను ఇరవై కో మళ్ళీ మీటింగ్ పెట్టుకొని సంఖ్యలో మూడు వందలు నాలుగు వందలు వెయ్యి రెండు వేలు తెచ్చుకుంటున్నా ఈ సమిష్టి బాధ్యత దీంట్లో ఒకరికి పెత్తనం లేదు ఒకరి ఆలోచన కాదు అందరం కలిసి మనవంత ప్రయత్నం ఏం చేయాలా ఈ కళాశాల నిలబెట్టి ఏమేం చేయాలన్న ఆలోచన ఖచ్చితంగా మనం చేస్తే చాలా పెద్ద రిజల్ట్ వస్తుంది మనం మనం చేసుకునే ఉత్సవానికి ముఖ్యమంత్రి గారు వస్తారా ప్రధానమంత్రి గారు వస్తారా లేకుంటే గవర్నర్ గారు వస్తారా అవన్నీ ఇంపార్టెంట్ కాదు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనం నెక్స్ట్ అరవై సంవత్సరాలకు ఏం చేయగలుగుతున్నాం ఏం ఉన్నాం ఈ కళాశాల ఎట్లా ముందుకు తీసుకొస్తా ఉన్నాం వచ్చే వాళ్ళు యుఐపి వస్తాం మనం పోతాం రిక్వెస్ట్ చేస్తాం ఈ కాలేజీ నుంచి చాలామంది చదివిన వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యి పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నారు ఉన్నారాకారం తీసుకుంటాం వారిని కోరుతాం అవసరం ఉంది అవకాశం ఉంది సందర్భం ఉంది కాబట్టి వాళ్ళు వస్తారు ఇది మనకి కర్తవ్యం చేస్తే చాలా ఈజీగా అవుతుంది దీన్ని ఒక కుమార్ గారు ఇక్కడ కూర్చున్నారు నాకే అవసరం వినోద్ కుమార్ గారు ఉన్నారు నాకే అవసరం గురి పులి గారు మనోహరెడ్డి గారు నాకే అవసరం మేము ఆ కూర్చో కూర్చోలేదు కదా కాబట్టి వాళ్ళే చూసుకొని అంటే ఇది వాళ్ళ కోసం కూర్చో వాళ్ళ ఇంట్లో పని కాదు వాళ్ళ ఇంట్లో పెళ్లి కాదు ఏది కాదు ఈ వయసులో కూడా వాళ్ళు ఇక్కడ వచ్చి కూర్చున్నారు అంటేనే వాళ్ళని మనం అప్రిషియేట్ చేయాలి వాళ్ళు వచ్చి వాళ్ళని ఎంతో వాళ్ళు పరిగెత్తలేరు కదా వయసు విద్య కానీ ఉన్నాము ఈ కళాశాల బాగు కోసము మేము వెంబడి మేము ఉంటాము నెక్స్ట్ జనరేషన్ టేక్ ఓవర్ చేయండి మా ఆశీర్వాదాలు సపోర్టు ఉంటాయని చెప్పడానికి మాత్రం వాళ్ళు ఇక్కడికి వచ్చి మనం అర్థం చేసుకోవాలి కాబట్టి వాళ్ళు పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు చాలా మంది సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు మీ అందరు ఆశిస్తులు కావాలి గైడెన్స్ కావాలా మీ ఆలోచనలు కూడా మనకు కావాలి అట్ ద సేమ్ టైం చాలా మంది యువకులు కూడా ముందుకు వచ్చి ఏదో ఒకటి ఎంత మన భావనతో ఉంటాం వాళ్ళందరినీ కూడా మనం ప్రోత్సహించుకుంటాం ఇప్పుడు మా ఇంతాజ్ గారు ఉన్నారు చైర్మన్ చేసింది కార్పొరేషన్ చైర్మన్ వారికి ఎంతో రేపు ఉంటారు ఒక చైర్మన్ చేసినా అటువంటి వాళ్ళ కంట్రిబ్యూషన్స్ కూడా ఉండాలి వాళ్ళు కూడా యాక్టివ్గా దీంట్లో ఉండాలి అట్లా ఎంత ఒకరి నుంచి ఒకరు ఒకరి నుంచి ఒకరు ఒక దీపంతో ఇంకో దీపం కలిగించినట్టుగా అందరం మనం ఈ తోటి సంబంధం ఉన్న ప్రతి ఒక్కరం ఇది మా ఇంటి పని మా బాధ్యత దీంట్లో మనం ఎట్లా కాంట్రిబ్యూట్ చేయాలా అన్న ఆలోచన చేస్తే ఖచ్చితంగా నా భవిష్యత్తు అన్న రీతిలో బ్రహ్మాండంగా ఈ కాలేజీను భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటట్టుగా మనం నిలబెట్టగలుగుతాం మన అరవై సంవత్సరాల అరవై వసంతాల కార్యక్రమాన్ని కూడా చాలా అద్భుతంగా చేయగలుగుతాం దానికి మీరు అందరికీ అనుభవించే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కమిటీలు ఏర్పాటు చేసుకుంటాం కల్చరల్ కమిటీ అని ఒకటి అంటాం కల్చరల్ కమిటీ వన్ వేసుకోండి టూ వేసుకోండి త్రీ వేసుకోండి నష్టమేం లేదు అంటే ఇంతే సీమితంగా ఉండాలి ఇంతే పరిమితంగా ఉండాలన్నా ఆలోచన కూడా మనకు అవసరం లేదు ఎంత బ్రాడ్ బేస్డ్గా మనం ఎక్స్పాండ్ చేసుకుంటే అంత కంట్రిబ్యూషన్స్ కానీ అంత ఉత్సాహం కానీ అంత స్ప్రెడ్ కానీ మనకు వస్తుంది కాబట్టి స్కై ఇస్ ద లిమిటర్ అంటే కూడా దేన్ని కూడా మీ పాఠశాల లోపలి ఆలోచించుకు తర్వాత క్లాస్ రూమ్స్ అనేవి కన్స్ట్రక్షన్ నిరంతరం జరుగుతూనే ఉంటాయి ఈ రోజు గా ఉంటాయ రేపు వస్తాయి ఇప్పుడు ఇప్పుడు వర్షం గాడుతుండవచ్చు కానీ రాష్ట్రం కూడా వర్షం గానే బజర్టికల్ గిలాక్టిక్ బచినా కూడా అన్నీ ఒకటేసారి ఒకడ్డతరు కదా जब ऊपर वाला देवता तो చప్పర్ పారకే देता है इधर पहला वाला వస్తా అంతవరకు మనం దిగబట్టుకొని కూర్చోవాలి సస్టైన్ కావాలా నిలబడ బాంబేలో నేను పనిచేసిన కస్టమ్స్ ఆఫీసర్ సో అది చూస్తే భయమే ఆఫీస్కి పోవాలంటే లోకల్ ట్రైన్లో పోవాలి కొన్ని వేల మంది వస్తున్నారు పోతా ఉన్నారు భయం అయ్యేప్పుడు చూసి బస్సు చూసి పోయి టాక్సీలో పోతే నెక్స్ట్ టైం సీనియర్ ఏం లేదు అది వచ్చి అంత కొన తోసుకొని లోపలికి పోనీస్తాం టికెట్ అప్పుడు కూడా స్టేషన్ వస్తున్నా ముందు డౌర దగ్గర తెలియక ఎంత కూడా పనిచేస్తుంది ప్లాట్ఫామ్ మీద పడేస్తా అని చెప్పి అది సక్సెస్ భాగమైన ఏదైతే తెలియకుండా ప్రయాణం చేసి కాబట్టి దేనికి కూడా మనం భయపడాల్సిన పని లేదు చిత్తపడాల్సిన పని లేదు ఒక రోజు ముందు రోజు వెనుకో ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వం ఆ ప్రభుత్వం కూడా విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది అది అందరూ చూస్తూనే ఉన్నాం ప్రతి యూనివర్సిటీని ప్రతి కాలేజీని విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ మిగతా విషయంలో కానీ భిన్నంగా ఆలోచిస్తూ ఉంది గొప్పగా ఆలోచిస్తూ ఉంది సరే ఇప్పటికిప్పుడు ఉన్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇప్పటికిప్పుడు మనకు మనలో ఇవ్వలేకపోవచ్చు దాని ఒక ఆలోచన సరైన దిశలో చేస్తూ ఉంది మన పిల్లలు రేపు ప్రపంచంతో పోటీ పడాలన్న ఒక ఆలోచన చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మన ప్లాన్స్ మన ప్రిపరేషన్స్ ఉంటే మన ఎఫర్ట్ ఉంటే మన నిజాయితీ మన చిత్తశుద్ధి ఖచ్చితంగా మనకు కావాల్సిన లిమిటే లిమిటేషన్స్ అన్నీ కూడా ఓవర్కమ్ అయ్యి ఓవర్కమ్ అవుతామని నమ్మకం కూడా క్లాస్ రూమ్స్ గురించి అంటా ఉన్నాం క్లాస్ రూమ్స్ గురించి మనందరం కలిస్తే క్లాస్ రూమ్స్ అయితే మరి ఎట్లా కలవాలి ఏం కలవాలో ఒక ఆలోచన చేస్తే ఖచ్చితంగా పూర్వ విద్యార్థులే ముందుకు వచ్చి అలా వచ్చేయడానికి కూడా ఎవరు పెట్టుకోవడం దాని డీటెయిల్స్ విధి విధానాలు ఒకసారి కూర్చొని ప్రిన్సిపల్ గారితో కూర్చొని పెద్దలు ఉన్నారు చాలామంది ఒక మొడాలిటీ వర్కౌట్ చేస్తే క్లాస్ రూమ్ వైజా లేకుంటే స్క్వేర్ ఫీట్ వైజా ఎట్లా చేస్తుందో ఒకటి అనుకోని చెప్తే ఖచ్చితంగా అందరం అలా వచ్చి ఎన్ని వేల అయినా సరే మొదటి అడుగుతో స్టార్ట్ అవుతుంది మనం ఈరోజు ఇంత గొప్పగా మీటింగ్ పెట్టుకుందాం పట్టణంలోని పెద్దలందరూ కూడా వచ్చింది వాళ్ళందరూ కూడా ఒకటే ఆలోచనతో ఉందాం ఈ కళాశాలను బ్రహ్మాండంగా మేము చదివిన ఈ కళాశాల మాకు విద్య నేర్పిన ఈ కళాశాల ఇంతకు రెట్టింపై ఇంకా మంచి పేరు ప్రత్యేకత తెచ్చుకొని మా పిల్లలు కూడా అటువంటి అవకాశాన్ని ఇవ్వాలని ఒక మంచి తలపుతో అందరూ ఉన్నారు కాబట్టి దీంట్లో ఎటువంటి రాజకీయ ప్రస్తావన లేదు దీంట్లో రాజకీయమే లేదు ఉంటే కేవలం విద్య ఉంది అంతకు ఇంకేం లేదు కాబట్టి అందరం అభివృద్ధి మహబూబ్ నగర్ వాస్తవం చెప్పాలంటే మహబూబ్ నగర్ ప్రజల్లో ఉన్నంత ప్రేమ ఉన్నంత ఆప్యాయత ఎక్కడ ఉన్న దొరకదు నేను చాలా ప్రాంతాల్లో ఉన్న ఎన్నో అంటారు రెండు మాటలు మేము ఉంటా అని చెప్పాడు అంత గొప్ప మనసు ఉన్న గొప్ప మనసున్న ఏమంటారు నిమంటే అటువంటి వాతావరణం కలిగిన ప్రదేశం అందుకే ఇక్కడ ఏనున్నా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా జయప్రదం అవుతుంది ఎలక్షన్లలో పోటీ చేసుకున్న వాళ్ళు కూడా ఎలక్షన్ అయిపోయినందుకు కలిసి దేవతలు చేసుకునే సందర్భం కేవలం మహబూబ్ నగర్లోనే ఉంటుంది కాబట్టి ఇంత మంచి సంపదను మనకిచ్చిన మన పెద్దలు ఇంత బ్రహ్మాండమైన కాలేజ్ ఇచ్చిండ్రు ముప్పై ఎకరాల సువిశాలమైన ప్రాంగణాన్ని ఇచ్చిండ్రు దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన తలపు మన అందరిలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇది ముందుకు పోతుంది మేమందరం కూడా మీరు ఇలా చేద్దామంటే సంపూర్ణంగా సహాయ సహకారాలు సిద్ధంగా ఉన్నాం మేము ఎన్ఫోర్స్ చేసేది ఏమీ లేదు ఇట్లా ఒక శాసనసభ్యుడిగా మీ అందరూ కూడా ఏ బాటలో నడవమంటే ఆ బాటలో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నా అయితే ఒక లక్ష్యంతో నేను ఈరోజు శాసన నా ఐదేళ్ల పదవీ కాలంలో ఒక లక్ష్యం పెట్టుకున్నా ఆ లక్ష్యం ఏంటంటే ఏ పని చేసిన మహబూబ్ నగర్ నెంబర్ వన్ ఉండాలా మహబూబ్ నగర్ ఫస్ట్ విద్యలో ఫస్ట్ ఉండాలి ఆప్యాయతలో ఫస్ట్ ఉండాలి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో ఫస్ట్ ఉండాలి అవకాశాలు మన పిల్లలకు కలిపేయడంలో ఫస్ట్ ఉండాలి అట్లా ఈ రంగంలో చూసినా ఆ రంగంలో మహబూబ్ నగర్ ఫస్ట్ ఉండాలన్న తలపుతోటే మీ అందరి సహకారంతో నేను పనిచేయాలని చెప్పి అనుకుంటున్నాను అదే దిశలో మేము ప్రయాణం ఇస్తా ఉన్నాం రాబోయే రోజుల్లో పెద్దలందరూ మరి ఎప్పుడు కలుస్తారంటే మీరు డిసైడ్ చేసి పదిహేను రోజులు అంటే మరీ డిలే అయిపోతే మనం అనుకున్న మార్చ్ అనుకుంటున్నాం ఎక్కువ అవుతుంది సో ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కొంతమంది వస్తారు కొంతమంది రాకున్నా పర్వాలేదు టూ వీక్స్ టూ వీక్స్ పెడితే ఎందుకంటే ముందున్న కార్యం చాలా పెద్ద కార్యం ఇప్పుడు జూలైలో అనుకున్నది డిలే అయిపోయి ఈరోజు అక్టోబర్కి వచ్చేసం కాబట్టి ఆ డిలే లేకుండా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం వీలైన వాళ్ళు వస్తారు నేను కూడా మ్యాక్సిమం టౌన్లో ఉంటే వచ్చి ఆ మీటింగ్లో కూర్చొని మన పెద్దలు ఏం మాట్లాడుకుంటాను ఏమనుకుంటాను వాళ్ళ ఆలోచన ఏంటనేది నేను కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తా కాబట్టి అన్ని రకాల ఆలోచనలు చేయండి ఒకటి కాలేజ్ అభివృద్ధి ఫ్యూచర్ కాలేజ్ ఎట్లా ఉండాలా దానికి సమీకరణ అనేది ఒక భాగం ఈ అరవై సంవత్సరాల ఉత్సవాన్ని ఎట్లా జరుపుకోవాలనేది ఒక భాగం రెండు కూడా పేరల్ గా మీరు అందరూ ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోండి చాలా గొప్ప ఉత్సవం అవుతుంది అని చెప్పి పూర్తి నమ్మకంతో నా వంతుగా ఇప్పటి నుంచే అందరికి స్టార్ట్ చేస్తా సీఎం గారికి కావచ్చు గవర్నర్ గారికి కావచ్చు కేంద్ర మంత్రులకు కావచ్చు ఇప్పటి నుంచి ఒక పెద్ద ఈవెంట్ వస్తుంది మీరు టైం పెట్టుకోవాలి టైం పెట్టుకోవాలని చెప్పి అటు కేంద్ర మంత్రి మన కిషన్ రెడ్డి గారు ఉన్నారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు గవర్నర్ గారు ఉన్నారు మనకు ఎంపీ గారు ఉన్నారు మంత్రులు జూపల్లి గారు ఉన్నారు సో అందరి లో కూడా అది ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ మీ వంతు సహాయం మీ వంతు పాత్ర ఉండాలి మీరు కూడా పార్టిసిపేట్ చేయండి అని చెప్పి వాళ్ళందరినీ కూడా ఈ మీటింగ్లలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా అందు ఒకరు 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 కలిస్తే చాలా పెద్దగా అవుతుంది చాలా బ్రహ్మాండంగా మన భవిష్యత్తు కాలేజీ గవర్నమెంట్ ఉపయోగపడుతుంది కాబట్టి ఆ కార్యక్రమాల్లో నేను ఉంటా మీరందరూ కూడా ఇప్పుడు రికార్డ్స్ ఏమైనా ఉంటే నాకు తెలియదు ప్రిన్సిపల్ గారికి తెలుసు మరి ఫస్ట్ బ్యాచ్ నుంచి వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్లు ఏమన్నా ఉంటే తీసుకొని మీరు మంచి పని చేసిండ్రు టెన్ టెన్ ఇయర్స్కి ఒక బ్లాక్ పెట్టిండ్రు సో దాంట్లో మన టీ రాజేంద్ర రెడ్డి గారికి అయితే అన్ని తెలిసే ఉంటాయి ఉద్యోగస్తులు సీని కూడా తెలిసే ఉంటాయి మీరందరూ కూడా కూర్చొని ఈ టెన్ ఇయర్స్ నేను బాధ్యత ఈ టెన్ ఇయర్స్ నేను బాధ్యత అనుకుంటే చాలా ఈజీగా పని అయిపోతుంది మన అందరం పనులు పంచుకుంటే మీరన్నా తీసుకుందాం మహబూబ్ నగర్ అంటే ఏంటి అనేది తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం మొత్తం అచ్చరు వద్దేలాగా మన అందరం సమీకృతంగా సమైక్యంగా నిలబడి మన ఎంబీఎస్ కాలేజ్ గొప్పతనాన్ని ఎంబిఎస్ కాలేజ్ యొక్క ఔనత్యాన్ని ప్రపంచాన్ని చెప్పే ఈ ప్రయత్నంలో మనం అందరం కూడా మనస్ఫూర్తిగా భాగస్వాములు అవుదామని చెప్పి అవతారాన్ని ఆశిస్తూ సెలవరిస్తా